గాజువాక బీసీ రోడ్ అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది. గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త శ్రీనివాస దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు, రాష్ట్ర కార్యదర్శి హర్షవర్ధన్ రెడ్డి, నియోజకవర్గం పరిశీలకులు విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి హాజరయ్యారు. నియోజకవర్గంలో పార్టీ అనుబంధ విభాగాల కమిటీలు ఫిబ్రవరి 18 నాటికి పూర్తి చేయాలని సూచించారు. పూర్తి చేసిన కమిటీలు డిజిటలైజేషన్ చేయడం ద్వారా నియోజకవర్గంలోని కార్యకర్త వివరాలు పార్టీ అధ్యక్షులు ysjagan దగ్గర ఉంటాయని చెప్పారు. ప్రతి ఒక్క కార్యకర్తకి పార్టీ గుర్తింపు కార్డు అందిస్తున్నామని చెప్పారు.
గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయటానికి జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు గాజువాక కాన్స్టిట్యున్సీలో గౌరవ కోఆర్డినేటర్ దేవారెడ్డి గారి ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీని విలేజ్ స్థాయి వరకు కూడా పటిష్టం చేయాలి, కమిటీల నిర్మాణం అన్ని కంప్లీట్ చేయాలి. 18వ తారీఖు కల్లా కమిటీస్ అన్ని కంప్లీట్ అయినట్లయితే వాళ్ళందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రాసెస్ మాకు చెప్పారో ఆ ప్రాసెస్ మొత్తం కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి సచివాలయం వైజ్ కమిటీలు రూరల్లో అయితే, అంటే విలేజ్ స్థాయి కమిటీలు రూరల్లో అయితే, అదే అర్బన్ లో అయితే కనుక వార్డులు ఉంటాయి కాబట్టి వార్డు కమిటీలతో పాటు సచివాలయ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలి. తద్వారా ఒక కాన్స్టిట్యున్సీకి 10,000 దాకా కూడా కమిటీ సభ్యుల్ని ఏర్పాటు చేయవలసిందిగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రాసెస్ లో భాగంగా ఈరోజు వార్డు అధ్యక్షులు, వివిధ విభాగాల అధ్యక్షులు అందరితో కూడా కూర్చొని డిస్కస్ చేసి 18వ తారీఖు కల్లా కమిటీల నిర్మాణం కంప్లీట్ చేయాలని, ప్రతి రెండు సచివాలయాలు కూడా ఒక అబ్జర్వర్ వేసి వారి ద్వారా సంస్థాగత నిర్మాణం చేపట్టాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి కార్యక్రమాన్ని కూడా చేయాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పార్టీ సంస్థాగతంగా ఎంతో బలంగా ఉంది. ఇంత బలమైన పార్టీని, బలమైన కార్యకర్తల్ని, కార్యకర్తలు నాయకత్వం పార్టీ దగ్గరగా పనిచేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ రోజు మేము రాష్ట్రం అంతా కూడా ఈ కంప్లీట్ చేపట్టడం జరిగింది.